శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ప్రాంగణంలో నూతనంగా నిర్మాణమైనటువంటి శ్రీ గంగా సమేత భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవాలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని విశేష పూజాది కార్యక్రమాలను చేపడుతున్నారు. ఈనాటి ఉదయం నుండే ఉదయం 4 గంటల నుండి స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు ప్రారంభించారు. మరి స్వామివారిని దర్శించుకొని అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు అశేష సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్నారు. శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ప్రాంగణంలో నూతనంగా నిర్మించినటువంటి శ్రీ గంగా భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామివారి దేవాలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. మరి యొక్క ఈ దేవాలయ చైర్మన్ అయినటువంటి మరి మల్లారపు లక్ష్మీనారాయణ గారు మనతో ఉన్నారు. దేవాలయంలో భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్, నూతనంగా నిర్మితమైనటువంటి శ్రీ గంగా భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవాలయంలో maha shivatri సందర్భంగా ఎలాంటి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఇది యాక్చువల్ ప్రకారం తెల్లవారుజామున 3 గంటల నుంచి రుద్రాభిషేకం నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు భక్తులకు ప్రతి ఒక్కరికి సదావకాశం కల్పిస్తున్నాము. భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని విధాలు ఏర్పాటు చేశాము. భక్తులు తెల్లవారుజామున 3 గంటల నుంచి కంటిన్యూగా వాళ్ళకు అభిషేకానికి అవకాశం కల్పిస్తున్నాము. అవకాశం మన అభిషేకం కానీ, దర్శనం కానీ, ఇతర ప్రసాదాలు కానీ అన్ని విధాలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంగానే ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ ఆలయ ప్రాంగణంలో మరి భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి వారిని నెలకొల్పడానికి గల కారణం ఏంటి సార్?
ఇది ఇప్పుడు 17 సంవత్సరాల క్రితం మనం ఏదైతే సంకల్ప సిద్ధి లక్ష్మీ నరసింహస్వామి చీర్యాల గ్రామము, కీసర మండలం, మేడ్చల్ రంగారెడ్డి, మల్కాజ్గిరి జిల్లాలో ఏదైతే మనం వెలిసిందో ఈ యొక్క స్వామివారు మంచి సంకల్ప సిద్ధి, శాంత స్వరూపుడు, లక్ష్మీ సమేతంగా కోరిన కోరికలు భక్తులకు కొంగు బంగారంగా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో ఈ టెంపుల్కి విచ్చేస్తున్న సందర్భంలో చాలామంది ఇక్కడ శివకేశవులు ఉంటే బాగుంటుంది సార్, మీరు ఇంత చేస్తున్నారు, ఇంత డెవలప్మెంట్ చేశారు, మీ ద్వారానే ఏదైతే ఈ శివుడిని ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది ఇక్కడ అని చెప్పేసేసి గత 2-3 సంవత్సరాల నుంచి కంటిన్యూ భక్తుల నుంచి విన్నపాలు రావడం అనేది జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని మనం కూడా బాగా ఆలోచన చేశాము. శివకేశవులు అనేది ఎక్కడైనా ఉంటుంది, ఈరోజు యాదాద్రిలో కూడా శివకేశవులు అనేది ఉన్నది, ఉంటే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి సతీ సమేతంగా నవగ్రహాలు కానీ ఇక్కడ గంగా అమ్మవారు, భ్రమరాంబ అమ్మవారు, లింగం, శివలింగము, ఇక్కడ గణపతి, మొత్తం అన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మొన్న ఫస్ట్ నాడు ప్రతిష్ఠ చేయడం అనేది జరిగింది. ఆ ఫస్ట్ నుంచి అంతకన్నా ముందు 5 రోజులు మనకు యాగశాల ఏర్పాటు చేసి అన్ని హోమాలు, జపాలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. భారీ ఎత్తున జనాలు రావడం అనేది జరిగింది. వాళ్ళకు అన్నదాన కార్యక్రమం కానీ, త్రాగునీరు కానీ, నీకు చలవ పందిళ్ళు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈరోజు భక్తులు ఏందని అంటే చాలా ఆనందంగా ఉన్నారు. ఏదైతే ఈ చీర్యాల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ఆయన నరసింహస్వామి పవర్ఫుల్, ఇక్కడ ఏది చేసినా, ఇక్కడ ఏది మొక్కినా చాలా బాగా జరుగుతుంది అని అనేది బాగా విశ్వాసం భక్తులకు.
దేవాలయం ప్రారంభం అయిన తర్వాత మొదటి maha shivatri, ఈ నేపథ్యంలో భక్తుల తాకిడి ఏ విధంగా ఉంది సార్?
భక్తులకు తెల్లవారుజాము నుంచే 3 గంటల నుంచే నీకు భక్తుల తాకిడి ఉంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా అన్ని విధాలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రతి కోరుకున్న ప్రతి భక్తునికి అభిషేకం అవకాశం కల్పిస్తున్నాం.
ఓకే, అందరూ అంటే స్వయంగా అభిషేకం చేసుకునే వెసులుబాటు కల్పించారు.
అవకాశం కల్పిస్తున్నాము. ఇక్కడ హారతి కానీ, దర్శనం కానీ, అభిషేకం కానీ అన్ని విధాల ఏర్పాటు వాళ్ళకు అందుబాటులోకి తెచ్చామన్న.
ఓకే, జాగరణను పురస్కరించుకొని ఏమైనా ఏర్పాట్లు చేశారా సార్?
అంటే ఇప్పుడు మొన్ననే కదా మేడం, ఇప్పుడు మనకు 1 వీక్ అవుతుంది.
అవును.
అయితే ఇది దృష్టిలో పెట్టుకొని మనం ఒక 5 మంత్స్ వరకల్లా కొంచెం ఇంకా కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి భక్తులకు ఏదైతే ఇప్పుడు భక్తులు కొంతమంది వాళ్ళ యొక్క విధానం అన్నీ తీసుకుంటున్నాము, ఎట్లా ఉంటుంది ఎలా అనేది వాళ్ళ అనుభూతి అనేది తీసుకుంటున్నాము.
ఓకే.
దాని తర్వాత మనం రేపు రాబోయే కాలంలో అన్ని విధాల సకల సౌకర్యాలు ఏదైతే మన సంకల్ప సిద్ధి లక్ష్మీ నరసింహస్వామికి ఏదైతే సౌకర్యాలు కల్పించామో అదేవిధంగా ఈ యొక్క శివాలయం కూడా సకల సౌకర్యాలు కల్పించే ఏర్పాటు చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాము.
బంబోలా శంకరుడావయాం ఓంకార రూపం నీవేనయా. డం డం డమారుకమోతాలతో నీ దర్శనమియ్యరావేమయ్యా.
సో మరి చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నూతనంగా నిర్మించినటువంటి శివాలయానికి విచ్చేశారు maha shivatri ని పురస్కరించుకుని. ఎలా ఉంది దేవాలయం, ఎలా ఉంది కొత్తగా?
కొత్తగా ఉంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. దర్శనం చేసుకోవాలి ఇప్పుడు.
ఓకే, సో గుడి ప్రాంగణం అంతా ఎలా అనిపిస్తుంది?
ప్రశాంతత ఉంటుంది. ప్రశాంతత కోసమే ఇక్కడికి వస్తాం మేము.
ఎప్పటి నుండి వస్తూ ఉన్నారమ్మా?
3 years.
3 years నుండి ఇక్కడికి వస్తూ ఉన్నారు. సో ఏమైనా కోరిన కోరికలు నెరవేరాయా?
మాకు నమ్మకం ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అంటే నమ్మకం. ఎక్కడ పోతే ఇక్కడికే వస్తాం ఫస్ట్.
ఓకే, మరి ఆయన సన్నిధిలోనే శివాలయం ఉంది కదా, ఇది ఏర్పాటు చేయడంపై మీ యొక్క అభిప్రాయం?
మంచిది మాకు, అదృష్టం మాకు ఇక్కడ నిర్మించడం.
ఈ జగతి అంతా నీవేనయా, జగదీశుడావంటే నీవేనయా. పరమేశ్వరావయ్య పాహి మామంటాము. బంబోలా శంకరుడావయా ఓంకార రూపం నీవేనయా.
టెంపుల్ ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంటుంది, పీస్ఫుల్ టెంపుల్ యాక్చువల్లీ. ఇది చిలుకూరు బాలాజీ అందరూ అంటారు కదా వీసాఘాట్ అని, ఇది కూడా తక్కువేం కాదు. అన్ని రకాలకి 11 ప్రదక్షిణలు, తర్వాత 108. ఇక్కడ స్పెషల్ ఉంది, చాలా మంది తెలియదు. ఇప్పుడు ఈ శివాలయం కూడా కొత్తగా నిర్మాణించారు కానీ ఇది ఎక్కువ మంది తెలియదు, అందుకే రష్ తక్కువ ఉంది. తెలిస్తే ఇక్కడ మామూలుగా ఉండదు.
అదే జస్ట్ ఒక 1 వీకే అవుతుంది కదా సార్,
ఇది చాలా మంచి గుడి, అందుకే ఇంకా తెలియదు. సో నెక్స్ట్ ఇయర్కి మేబీ మీరు కూడా నిల్చోలేరేమో ఇక్కడ.
అంతమంది వస్తారంటారు.
అంటే ఇక్కడ ఈవెంట్స్ అన్నీ అలాగే ఉంటాయి అంతే.
సో మరి ఇద్దరు ఉన్నారు, శివకేశవుల నిలయంగా మారిపోయింది చీర్యాల, దీనిపైన ఎలా అనిపిస్తుంది సార్?
చాలా బాగుంటుంది పుణ్యక్షేత్రం, ఇంకా పెద్దగా అయిపోయింది అంతే.
జగమంత ఏలేటి ఓ జంగమయ్యా, నీ లీలలు ఇంకా తెలియవయ్యా. బయటేమో బంగారు నీ లింగ రూపం, ఈ సృష్టికంతా అదే మూల కారణం.
ఎప్పటి నుండి వస్తూ ఉంటారమ్మా ఈ దేవాలయానికి?
నేను ఇప్పుడే వచ్చానమ్మా.
ఇప్పుడే వచ్చారు.
వచ్చారు.
సో మరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని, ఇక్కడ శివాలయంలో శివుని ఇద్దరిని దర్శనం చేసుకున్నారు. గుడి ఎలా ఉంది మీకు?
చాలా బాగుంది. ఇదివరకు వచ్చినప్పుడేమో ఒక నరసింహస్వామి గుడి, పోచమ్మ గుడే ఉండేది. ఇప్పుడు వచ్చాము మేము 8 సంవత్సరాలు 9 సంవత్సరాలకు వచ్చాం. బాగా నరసింహస్వామి ఇది శివాలయం అన్నీ బాగున్నాయి. ఈ అమ్మవారి గుళ్ళు, నరసింహస్వామి అది కుమారస్వామి గుడి కూడా పెట్టారు కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే ఒక టెంపుల్కి వచ్చేసి అన్ని దేవుళ్ళు దర్శనం అయిపోతుంది.
కీసరగుట్ట వచ్చామమ్మా, అక్కడ దర్శనం చేసుకున్నాము. అక్కడ అన్నీ చేసుకుని మళ్ళీ ఇటు వచ్చాము.
సో టెంపుల్ ప్రాంగణం ఎలా ఉంది మీకు?
చాలా బాగుందమ్మా.
చాలా
ఇదివరకటి కంటే 8 సంవత్సరాల నాటికంటే ఇప్పుడు బాగా డెవలప్ అయింది. చూడటానికి కూడా చక్కగా కూర్చోటానికి బాగుంది.
ఇంకా
Thanks అమ్మా.
నీ సిక్కు జడలే మా తిక్క పనులు, నీ సిక్కు జడలే మా తిక్క పనులు, ఓ సాంబ శివుడా సదా మొక్కెదాము. బంబంబులా శంకరుడావయా, ఓంకార రూపం నీవేనయా.
ఈరోజు maha shivaratri ని పురస్కరించుకొని మరి చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఏర్పాటైనటువంటి కొత్త శివాలయానికి ఇచ్చేశారు.
ఆ! ఆ!
ఎలా ఉంది ఇక్కడ?
చాలా మంచిగా అనిపిస్తుంది. మనసైతే చాలా ప్రశాంతంగా అసలు ఇక్కడ నుంచి వెళ్ళాలనిపియట్లేదు నిజంగా చెప్పాలంటే. మేము లాస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ వచ్చాము. అప్పుడే స్టార్ట్ చేశారు.
ఓకే
ఆ! చాలా మంచిగా అనిపించింది. అందుకే మళ్ళీ వచ్చాను.
ఓకే. ఎప్పుడు వస్తూ ఉంటారండి?
ఆ! ఎవ్రీ వీక్ వస్తాను. ఆ! ఎవ్రీ వీక్ వస్తాను. Saturday, Saturday. కాకపోతే Only Lakshmi Narasimhaswamy ఉండే కదా!
Saturday Saturday.
ఇప్పుడు ఇక శివాలయం అయింది. ఇప్పుడు మండే కూడా రావచ్చు.
ఓకే.
చాలా బాగా అనిపిస్తుంది.
మరి ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు, ఎట్లా ఉన్నాయి? అభిషేకం అది చేయించారా?
ఆ! చేయించాము. కాకపోతే మా ఆయన రాలేదు ఈరోజు. అందుకే కుదరలేదు అభిషేకానికి.
ఓకే.
హ్మ్.
సో మరి maha shivatri ఈరోజు పండగకి ఏం చేస్తున్నారు, ఏం సెలబ్రేషన్ ఏంటి?
ఆ! ఫాస్టింగ్ ఉంటాను గదండీ.
ఫాస్టింగ్.
ఆ! ఇంకా సాయంత్రము మళ్ళీ వచ్చి గుడికొచ్చి ఇంకా వదిలిపెడతాను ఒక పొద్దు.
ఓకే.
ఆ! మళ్ళీ రేపు మామూలుగానే పూజ చేసుకొని ఇంకా ఒక పొద్దు వదిలిపెట్టడము.
ఓకే.
సో మరి ఇంతకుముందు ఒక లక్ష్మీ నరసింహస్వామి ఉండే, ఇప్పుడు శివుడు కూడా ఇక్కడ కొలువు తీరాడు.
అవునవునవును.
సో మరి ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంక ఇక్కడికే వచ్చి ఉండాలని ఉంది.
ఓకే, ఒక టెంపుల్కి వస్తే అందరు దర్శనం.
అన్నీ దర్శనం చేసుకోవచ్చు అని హాయిగా ఉంటుంది. కానీ చాలా మనసు ప్రశాంతత, మెయిన్ పీస్ఫుల్నెస్ కోసం రావాలి ఇక్కడికి.
ఓకే, ఎప్పుడు వస్తూ ఉంటానన్నారు కదమ్మా, ఏమన్నా కోరికలు నెరవేరాయా మీ?
చాలా మేము కారు కొన్నాం రీసెంట్గా, ఇన్నోవా క్రిస్టా కొన్నాము.
ఓకే,
మళ్ళీ ఇంకా ఏంటంటే మా పిల్లల చదువుల కోసం కూడా మొక్కుకున్నాను, చాలా జరిగాయి. 11 తిరుగుతాం ఫస్ట్, మంచిగా నెరవేరిన తర్వాత 41
ఓకే, 41 ప్రదక్షిణలు చేస్తారు.
చేస్తాము.
ఓకే,
అట్లా మా మమ్మీ కూడా చేస్తుంది, ఎవ్రీ టైం చేస్తుంది.
అంటే ఎప్పటికీ ఇక్కడ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారంటారు.
కంపల్సరీ కొబ్బరికాయ పట్టుకొని తిరుగుతాము 11 చుట్లు. నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి 41 తిరుగుతాము.
మళ్ళీ 41.
చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ టెంపుల్ అయితే ఎప్పుడు ఇక్కడికే వస్తాం మేము, ఎక్కడికి వెళ్ళాం.
ఓకే,
కార్ పూజ కూడా ఇక్కడే చేయించాం ఫస్ట్.
అవునా? ఈ టెంపుల్ చూడని భక్తులకు ఏం చెప్తారండి?
చూడాలి తప్పకుండా, చాలా మందికి తెలిసింది ఇప్పటికే, ఇంకా చూడాలి తెలియని వాళ్ళకి కూడా కొంచెం తెలుసుకొని చాలామంది అయితే వస్తున్నారు ఇప్పుడైతే. ఇక్కడ లోకల్ వాళ్ళు కాకుండా ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారు.
పైనిండ పూసేటి విభూది రేఖలే మా నుదిటిపై రాయు ఆ బ్రహ్మ రాతలు, పులితోలు చుట్టుకొని పుడమీని ఏలేవు ఆ పుణ్య భాగ్యంబు నీదేనయ్యా.
అమ్మ, మరి చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఇప్పుడు కొత్తగా శివాలయం కూడా ఏర్పాటైంది.
అవును.
మరి maha shivatri సందర్భంగా శివయ్యను మీరు దర్శించుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
అదా మంచిగా అనిపిస్తుంది. మేము చాలా 15 సంవత్సరాల నుండి వస్తాం ఇక్కడ. చిన్న గుడి ఉన్నప్పటి సంది వస్తున్నాము. రాను రాను మొత్తం డెవలప్ అయింది. అయితే మా మన్మరాల కోసం ఏవేవైతే ఏదన్నా స్కూల్లో సీట్ రావాలన్నా కానీ ఏ కోరికలైనా మంచిగా నెరవేరుతున్నాయి మాకు. చాలా సంవత్సరాల నుండి వస్తున్నాము.
ఓకే,
అనుకున్న పనులు అవుతాయి చాలా మొత్తం అయితే ఖచ్చితంగా అయితే 41 తిరుగుతాం వచ్చి.
ఖచ్చితంగా.
మళ్ళా దర్శనం మాకు అనుకున్న అయినాక మళ్ళీ వచ్చి చుట్లు తిరుగుతాము.
41. ఓకే, 40.
తిరిగి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి మళ్ళీ ఏదైనా కోరిక కోరుకుంటే కంపల్సరీ మేము చాలా సంవత్సరాల నుండి వస్తున్నాం ఇక్కడ. అన్నీ నెరవేరుతున్నాయి మాకు.
ఓకే,
ఎప్పుడు మేము అక్కడక్కడ తిరుగుతూనే ఉంటాం గుళ్ళకే.
అంటే ప్రతి కోరిక నెరవేరిందమ్మా?
నెరవేరుతుంది మాకు. ఏదైనా ఒకటి ఇదైనా కానీ మళ్ళీ కంపల్సరీ మా పిల్లల్ని తీసుకొని వస్తారు. ఇక్కడ మేము మాది కుషాయిగూడెం ఇక్కడనే కదా, వస్తూనే ఉంటాము.
ఓకే.
నా తరఫున ఇంకా మా చెల్లె వాళ్ళందరూ అనుకున్న కోరికలు కూడా, మా చెల్లె లంగ రోజులు ఉంటుంది, ఆమె వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అనుకున్న కోరికలు అన్నీ నెరవేరుతున్నాయి ఇక్కడికి రాగానే. వాళ్ళు బాగుంది టెంపుల్ బాగుంది ఇక్కడ మంచిగా అనిపిస్తుంది అని వచ్చారు చాలామంది.
సో మరి ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు గుడి దగ్గర నుండే చూస్తున్నాం, ఇప్పుడు మరి ఇంత డెవలప్ అయింది కదా, ఎట్లా అనిపిస్తుంది ఈ ప్లేస్కి రాగానే?
చూస్తున్నాం, చాలా బాగా అయింది, చాలా సంతోషంగా ఉన్నది. ఒకసారి ఎన్నోసార్లు 2-3 సార్లు వచ్చి నిద్ర కూడా చేసినాం మేము. ఇక అక్కడ డెవలప్ అయినాక మళ్ళీ ఇక్కడ చేసిర్రు, ఇది బాగుంది. ఇక్కడ కూడా మేము ఎప్పుడు ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందని వస్తాం, మంచిగా అనిపిస్తుంది.
ఇది ఓకే,
అనుకునేవి కూడా అన్నీ జరుగుతున్నాయి మాకు.
అంత సక్సెస్ అవుతుంది.
మరి లక్ష్మీ నరసింహస్వామిని కోరుకున్న కోరికలన్నీ నెరవేరాయి. మరి ఇప్పుడు కొత్తగా భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి కూడా వెలిశారు. మరి ఆ స్వామి వారిని ఏమైనా కోరుకున్నారా?
ఇప్పుడే దర్శనం చేసుకున్నాము, shivaratri కదా, ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చినాము గుడి అయినాక. ఇక తర్వాత దేవుడి అనుగ్రహం ఉంటే ఏదైనా జరుగుతుంది అనుకుంటున్నాం.
ఓ నీలకంఠ మమ్మేలమంట, ఓ నీలకంఠ మమ్మేలమంట, ఈ విశ్వమంతా నీవే దిక్కంట. బంబంబోలా శంకరుడావయాం, ఓంకార రూపం నీవేనయా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.